అసలు బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఏం చెప్పారు? రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదులో ఏం జరగబోతున్నాయి? ఆయన రాసిన కాలజ్ఞానం ఎక్కడుంది? ఇప్పటికే బ్రహ్మం గారు చెప్పిన ఎన్నో సంఘటనలు జరిగాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో బ్రహ్మం గారు చెప్పినవి ఏం జరిగాయి, ఇక ముందు ఏం జరగబోతున్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో లాస్ట్ వరకు చూడండి, లేదంటే చాలా మిస్ అవుతారు. అంతకంటే ముందు మీరు బ్రహ్మం గారి కాలజ్ఞానం నమ్మే వాళ్ళైతే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి అలా కాలజ్ఞానంలోకి వెళ్ళొద్దాం. పోతులూరి వీరబ్రహ్మం గారు వీరి కాలజ్ఞానంలో చెప్పినవి ఎన్నో జరిగాయి, మరెన్నో జరగబోతున్నాయి. ఆయన చెప్పింది ఏంటంటే, ఒక ప్రదేశంలో విగ్రహం మాట్లాడుతుందని చెప్పారు. శ్రీశైలంలో పొగమంచు వచ్చి ఆ పరమశివుడు మానవులతో మాట్లాడతారని చెప్పారు. ఒక అమ్మ పదహారేళ్లు రాజ్యమేలుతుంది అంటే ఇందిరాగాంధీ గురించి ఐదు వందల ఏళ్ల క్రితమే చెప్పారు. పన్నెండు రోజుల పాటు గోదావరి నదిలో చుక్క నీరు కూడా ఉండదు. పదమూడవ రోజు పెద్ద వరదలు వస్తాయని చెప్పారు బ్రహ్మం గారు. మనల్ని అష్ట కష్టాలు పెట్టిన కరోనా లాంటి వ్యాధులు మరెన్నో రాబోతున్నాయని తెలిపారు. అందులో కొన్ని వ్యాధులకి పరిష్కారమే దొరకదని చెప్పారు. ప్రకృతి వైపరీత్యాలు రానున్న రోజుల్లో బాగా ఎక్కువైపోతాయని చెప్పారు. మనుషుల కోపానికి అడ్డు అదుపు లేకుండా ఒకరిని ఒకరు చంపుకోవడం ఎక్కువ అవుతుందని చెప్పారు. ఇది ఈ రోజుల్లో జరుగుతుంది కూడా. రీసెంట్ గా ఒక వ్యక్తి హోటల్లో అడగకుండా నీళ్లు తాగాడని హోటల్ యజమాని ఇంకా వాళ్ళ స్నేహితుడు కలిసి ఆ నీళ్లు తాగిన వ్యక్తిని కొట్టి ప్రాణం తీశారు. అన్ని పళ్ళు కూడా రసాయనాలతో పూర్తిగా కాలుష్యం అయిపోతాయని చెప్పారు. ఈ రోజుల్లో కెమికల్స్ వాడకుండా ఒక్క పుండు కూడా పండించడం లేదు. భారతదేశం ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలుస్తుందని చెప్పారు. యుద్ధాలు, భూకంపాలు లాంటివి వచ్చి భారతదేశం బాగా పాడైపోతుందంట. ఉదయగిరిలో ఒక అమ్మాయి ఒక్క కాన్పుకి ఏడుగురు పిల్లలకి జన్మనిస్తుంది. బంగారం కన్నా ఇత్తడికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మనందరికీ ఇష్టమైన తిరుపతి వెంకన్న ఆలయం నాలుగు రోజుల పాటు ఎటువంటి పూజలు లేకుండా మూతపడిపోతుందని చెప్పారు. ఎంతో మంది స్వాములు తామే దేవుళ్ళమని చెప్పుకొని తిరుగుతూ ఉంటారు. నోటి మాట జనం నమ్మరు. కాగితాల మీద రాసే వాటికే విలువ ఉంటుంది. ఇప్పుడు జరిగే రిజిస్ట్రేషన్స్ అయినా, లోన్స్ అయినా, ఇంకా ఏ ఇతర పనులైనా కాగితం మీద రాస్తేనే కదా మనం నమ్మేది. అక్రమాలు విపరీతంగా పెరిగిపోతాయి. ఆడవాళ్ళ మీద ఘోరాలు ఎక్కువైపోతాయి. మనం ఇప్పుడు ప్రతిరోజు ఎన్నో ఘోరాల్ని చూస్తున్నాం. ఇవి రోజు రోజుకి పెరుగుతున్నాయి కానీ ఏ మాత్రం తగ్గట్లేదు. దీనికి కారణం మాత్రం చేతకాని వ్యవస్థ అని నా ఉద్దేశం. మరి మీరేమంటారు? ఆడవాళ్ళు సిగ్గు వదిలి తిరుగుతారని బ్రహ్మం గారు చెప్పారు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి యాప్స్ లో ఆడవాళ్ళు చేస్తున్నది మీకు తెలిసిందే. అందరూ కాదు, కానీ కొంతమంది అలా ఉన్నారు. రానున్న రోజుల్లో ఇంకా దారుణంగా తయారైనా ఆశ్చర్యపడాల్సిన పని లేదు.
వయసుతో సంబంధం లేకుండా వాయవరస లేకుండా పోతుందంట. ఇలాంటివి ఈ మధ్యన చాలా జరుగుతున్నాయి. తండ్రి కూతుర్ని, అన్న చెల్లిని, ఇలా చాలా ఘోరాలు జరుగుతున్నాయి. వేశ్యల వల్ల ప్రజలు భయంకరమైన రోగాల పాలవుతారు. వాయు వరుసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారు. ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న సుఖవ్యాధికి మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు మరణించక తప్పదు. అక్రమ సంబంధాలు ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగిపోతున్నాయి. హత్యలు జరుగుతున్నాయి. ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు కామభోగాలకు అలవాటు పడతారంట. పక్కవారి భార్యను వశపరుచుకుంటారంట. జనసంఖ్య మనం ఊహించిన దానికంటే విపరీతంగా పెరిగిపోతుందని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారు. దానికి నిదర్శనం ప్రస్తుతం జనాభా లెక్కల్లో ఎంత పెరుగుతుందో మనకు తెలుసు కదా. అడవి మృగాలు దేవాలయ ప్రాంతంలోకి వచ్చి మనుషుల్ని చంపేస్తాయంట. అది కూడా జరిగింది. గత ఏడాది అంటే రెండు వేల ఇరవై మూడులో తిరుమల ప్రాంతంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. అది మనకు తెలిసిందే కదా. ఇంకా జరగబోయేవి తెలుసుకుందాం. దాదాపుగా ఐదు వేల ఏళ్ల తర్వాత కాశీలో గంగానది మాయమవుతుందని బ్రహ్మం గారు చెప్పారు. ఇప్పటికే కాశీలో గంగానది ఫ్యాక్టరీలో వచ్చే వ్యర్థాల వల్ల కలుషితమవుతుంది. ఇలా చూసుకుంటే కొన్ని దశాబ్దాల తర్వాత అలా జరిగే అవకాశం లేకపోలేదని అర్థమవుతుంది. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుందంట. రోజు మన దేశంలో జరిగే దారుణాలు చూస్తుంటే నిజమే అనిపిస్తుంది. రెండు వేల నలభైలో నలభై రోజుల పాటు కాశీలో ఉన్న గంగా నదిలో నీరు ఉండదని చెప్పారు. కృష్ణానది మధ్యలో బంగారపు రథం బయటపడుతుంది. అది చూసిన ప్రజల కళ్ళు పోతాయంట. భారతదేశంలో యుద్ధం జరుగుతుంది. ఢిల్లీపై బాంబుల వర్షం కురుస్తుంది. దేశ రాజధాని కూడా మారుతుంది. అదే సమయంలో నెల్లూరు నీటిలో మునిగిపోతుంది. నిజానికి ఇప్పటి వరకు బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పినవి ఎన్నో జరిగాయి, మరెన్నో జరుగుతున్నాయి అని చెప్పడానికి ఆధారాలు కూడా ఉన్నాయి. ఇలా ఇంకా కలియుగం గురించి అలాగే జరగబోయే విషయాలు కూడా బ్రహ్మం గారు వారి కాలజ్ఞానంలో వివరించారు. బ్రహ్మం గారు రాసిన కాలజ్ఞాన తాళపత్రాలు కొన్ని మనకు తెలిసిన కొన్ని ఇప్పటికీ రహస్యంగానే ఉన్నాయంట. యుద్ధాలు జరుగుతాయి, వాటి కారణంగా ఎంతో నష్టపోతుంది మన దేశం. అత్యవసర సరుకుల ధర చాలా పెరిగిపోతాయి. అలాగే అధికంగా ఆస్తి మరియు ప్రాణ నష్టం జరుగుతుంది. ఒక తుఫాను వస్తుంది, దీని కారణంగా ఎన్నో ప్రాంతాలు అల్లాడిపోతాయి. క్యాన్సర్ లాంటి ప్రాణాంతక వ్యాధులకు మందులు కనుక్కుంటారు. అలాగే బంగారం ధర నానాటికి పెరుగుతూనే ఉంటుంది. ధనవంతులు కూడా కొనలేనంత పెరిగిపోతుందంట. ఇప్పటికే మనం రెండేళ్ల కిందట ధరని ఇప్పటి ధరని పోల్చి చూస్తే బంగారం ధర ఎంత పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. అలా చూస్తే రానున్న రోజుల్లో ఇంకా పెరిగే అవకాశం ఉంది. భార్య మరియు భర్త డబ్బు కోసం ఒకరినొకరు వేధించుకుంటారు. ఇలాంటి వార్తలు మనం వింటూనే ఉన్నాం. ఆకాశంలో రెండు బంగారు హంసలు పుట్టి ఊరు వాడా సంచరిస్తూ ఉంటాయంట. అలాగే అత్యాశకు పోయి ఈ హంసలను పట్టుకోవాలని ప్రయత్నించి ఎంతో మంది ఇస్తారంట. వేప చెట్టుకు అమృతం కురుస్తుందంట. ఎంతో గొప్ప క్షేత్రమైన తిరుమల స్వామివారి ఆలయ సంపదను ఆరు మంది గజ దొంగలు దోచుకుంటారు. దీంతో ఆ స్వామివారి కుడి భుజం అదరడం మొదలవుతుందంట. దేశంలో అనేక ఉత్పత్తులు మొదలవుతాయి. కోపంతో మల్లికార్జున స్వామి శ్రీశైలం వదిలి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతారంట. పడమర దిక్కున అర్ధరాత్రి సూర్యుడు ఉదయిస్తాడంట. ఇంద్రకీలాద్రి పర్వతంపై కొలువై ఉన్న దుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాగుతుంది. శ్రీశైలం శిఖరంపై అగ్నివర్షం కురుస్తుంది. ఇది చూసి నంది పెద్ద రంకె వేస్తుంది. ఆ రంకె విన్న ఎంతో మంది మరణిస్తారు. భూమి కొద్ది కొద్దిగా సముద్రంలోకి కలిసిపోయి కొన్ని మహానగరాలు మాయమైపోతాయి. రోజు రోజుకి ధర్మం తగ్గిపోతుందని బ్రహ్మం గారు వారి కాలజ్ఞానంలో చెప్పారు. అది ముమ్మాటికి నిజమని మనందరికీ తెలుసు. రోజు రోజుకి అధర్మం పెరిగిపోయి కొన్ని ఆలయాలు పూజలు లేక మూతపడతాయంట. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయి. ఇప్పుడు భారతదేశంలో రాచరిక వ్యవస్థ అనేదే లేదు. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. ఇప్పుడంటే మనకి తెలియదు కానీ వందల ఏళ్ల క్రితం వరకు కూడా బ్రాహ్మణులకు వందల ఎకరాలతో కూడిన అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం ఎక్కడా కూడా అగ్రహారాలు లేవు. పర్వతాల నుండి ఒక మొసలి వస్తుంది. అలా ఎనిమిది రోజుల పాటు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతే వలె అరిచి మాయమైపోతుందంట అని బ్రహ్మం గారు చెప్పారు. కలియుగం ఐదు వేల ఏళ్లు పూర్తయ్యేసరికి బెంగుళూరు కామాక్షి విగ్రహం నుండి రక్తం కారుతుంది. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్లు ద్రుల్లుపడి జననష్టం జరుగుతుందంట. పగిలిన రాళ్ల ముక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయని బ్రహ్మం గారు చెప్పారు. ఇక బ్రహ్మంగారి జన్మ రహస్యం కూడా చెప్పారు. ఐదు వేల ఏళ్ల తర్వాత నేను శ్రీ వీరభోగ వసంతరాయల అవతారం దాల్చి మళ్లీ జన్మిస్తానని, ఈ సంఘటన జరగడానికి ముందు అనేక ఉత్పతాలు, విపరీత సంఘటనలు కనిపిస్తాయని, ఇలా భవిష్యత్తును ముందే ఊహించి రాసిన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చాలా వరకు జరిగాయి. ఇక రానున్న రోజులు ఎలా ఉండబోతున్నాయో ఎవరికీ తెలియదు. ఎలా ఉన్నా కానీ విధి ప్రకారం జరిగేవి జరుగుతాయి. కాలంతో పాటు మనం కూడా ముందుకు వెళ్లాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.